ధన్యవాదములు. ఈరోజు గడిచిన ఇరవై రోజుల నుండి వంగర మండలంలో వివిధ గ్రామాలు కలుపుకుంటూ ఏనుగుల గుంపు విధ్వంసానికి పాల్పడుతుంది. మరి వంగర మండలంలో సుమారుగా ఇరవై రోజుల క్రితం మరువాడ గ్రామంలో ఈ ఏనుగుల గుంపు ప్రవేశించి నేటికి ఇరవై రోజులు అవుతుంది. మరి మరువాడ నుండి మొదలుకొని మరువాడ, నీలాయవలస, శ్రీహరిపురం, కెంజంగి, మడ్డువలస, జగన్నాథ వలస, సంగం, మగ్గూరు, వంగర, సీతారాంపురం, ఓనగ్రహారం, మరి అదేవిధంగా తలగాం, కొప్పర, కొత్త వలస, కొప్పర వలస ఈ ప్రాంతాల్లో వ్యవసాయదారులు ఈపాటికే అనేక రకాల వ్యవసాయాలను సాగు చేసుకున్నారు. ఆ వ్యవసాయాలన్నింటిలో కూడా విధ్వంసం చేయడం జరిగింది. మరి భారీగా విధ్వంసం మరి మా మండలంలో సంభవించింది. మరి ఈ విధ్వంసం గతంలో ఎన్నడూ మేము చూడలేదు. మరి ఏనుగులు గుంపు వచ్చి ఇరవై రోజులు అవుతున్నా కూడా ఇటు అధికార యంత్రాంగం కానీ అటు ప్రభుత్వం కానీ మరి ఈ విషయంలో కలుగు చేసుకున్నట్లేదు. మరి సో ఆన ఈనాటి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరి కుంకి ఏనుగులు కర్ణాటక రాష్ట్రం నుండి ఎంఓయు చేసుకొని మన రాష్ట్రానికి మనం తీసుకొచ్చాం. వాటి ద్వారా మరి అటవీ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఏనుగుల గుంపును మరి మైదాన ప్రాంతాలకు వెళ్లకుండా, మైదాన ప్రాంతంలోకి ఒకవేళ వెళ్ళినా వాటిలో మళ్ళీ అటవీ ప్రాంతానికి తీసుకొచ్చే చర్యలు చేపట్టొచ్చు అని చెప్పి వారు చెప్పి ఉన్నారు. అయినప్పటికీ గడిచిన ఇరవై రోజుల నుండి వంగర మండలంలో ఏనుగులు ఆయా గ్రామాల్లో వివిధ రకాల పంటలు మరి జొన్న కానీ, మరి అదేవిధంగా పామాయిల్ కానీ, అరటి కానీ, మరి కొబ్బరి కానీ, మరి అదేవిధంగా వరి కానీ, మిగతా ఇతరితర ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నింటిలో కూడా ఆయా గ్రామాల్లో నష్టాన్ని పూడుస్తున్నాయి. ఈ నష్టాన్ని నివారించడంలో కానీ, ఈ నష్ట నివారణ చర్యలు చేపట్టడంలో కానీ ప్రభుత్వ యంత్రాంగం విఫలమైందన్నటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభుత్వ యంత్రాంగంతో పాటు ప్రభుత్వం ఉన్న పెద్దలు కానీ వారు కూడా ఎటువంటి చొరవ తీసుకుంటున్నారో లేదో మాకు తెలియనటువంటి పరిస్థితి. మరి నష్టపోయిన ప్రతి రైతుకు కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మరి అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి వారు మరి వీటిల్ని అటవీ ప్రాంతానికి ఈ ఏనుగుల గుంపులు తీసుకెళ్లే మార్గాలు కానీ, మరి ఏనుగుల గుంపులు అటు తరలించే మార్గాలు కానీ వారు చేపట్టాలని చెప్పి మీ ద్వారా తెలియచేసుకుంటున్నాం. గతంలో మరి ఇదే సీజన్లో మరి గత సంవత్సరం కూడా ఆనాటి ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఈ ఏనుగుల గుంపు మా మండలం రావటం అనేది జరిగింది. జరిగినప్పుడు ఆనాడు మాకు పెద్దలుగా వ్యవహరిస్తున్నటువంటి ఆనాటి మంత్రివర్యులు శ్రీ బొత్స సత్యనారాయణ గారు కానీ, మరి అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారు కానీ, మరి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి గౌరవ శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారు కానీ, ఆనాటి శాసనసభ్యులు శ్రీ కంబాల జోగులు గారు కానీ, మరి అదేవిధంగా ఈ ప్రాంతానికి పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి శాసనమండలి సభ్యులు శ్రీ పాలవలస విక్రాంత్ గారికి ఎప్పటికప్పుడు మేము స్థానికంగా ఉన్నటువంటి మేము సమాచారం అందించటం, వారు ఉన్నతాధికారులకి మరి ఆనాటి ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియచేసి మరి రెండు మూడు రోజుల్లోనే సమస్యని కొంతవరకు తీవ్రతరం కాకుండా పరిష్కరించే దిశగా వారు ప్రయత్నం చేశారు. మరి ఈనాడు పాలకులు సుమారుగా ఇరవై రోజులు అవుతున్నా కూడా మరి వాటిని పరిష్కరించడంలో కొంతమేర విఫలమయ్యారన్నటువంటి విషయాన్ని చెప్పక తప్పదు. మరి జరిగింది ఏదైనా జరిగింది, మరి పూర్తి స్థాయిలో ఆయా గ్రామాలకు నష్టపరిహారం జరిగింది. ఆ నష్టాన్నైనా ప్రభుత్వ యంత్రాంగం ద్వారా ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని వారు దగ్గరుండి అది పర్యవేక్షించి నష్టపోయిన ప్రతి ఒక్క రైతు కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.